ఈరోజు వీడియో వచ్చి పొట్లకాయ పెరుగు పచ్చడి. పొట్లకాయ సీజన్ వారీగా దొరుకుతుంది కదా, అప్పుడే వండుకోవాలి. పొట్లకాయని పెచ్చు తీసి సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండీలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని పోపు అంతా వేగినాక కట్ చేసి ఉంచుకున్న పొట్లకాయ ముక్కలను వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే కారం వేసుకోవాలి. అదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. పొట్లకాయ ముక్కల్లో నీరంతా పోయిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి, ముక్క అంతా మెత్తబడే వరకు. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత పెరుగుని వేసుకోవాలి. పెరుగుని వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అవుతుంది. ఇది రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది.